అనేందా? అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న, గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి, ఎక్కడిది కారు, ఏంది SANTRO car, మరి ఎప్పుడు తీసుకున్నావు, ఎప్పుడు పోయినావు, ఏంది అనుకుంటారా? మనం ఈరోజు ఖమ్మంకి వచ్చినాం. మార్నింగ్ రెండు వీడియోలు పెట్టినాం, ఇంకా వీడియోలు పెట్టలేదు. యాక్చువల్లీ మనకు ఖమ్మం నుంచి అన్న SANTRO అమ్మకానికి పెట్టిండు, అప్లోడ్ చేద్దాం అనుకున్నాం. బట్ అన్న ఉండి, అన్న కొంచెం అమౌంట్ అర్జెంట్ ఉన్నాయి, మీరు పెట్టండి, అప్లోడ్ చేసి మనకు సేల్ చేసి అయిపోతుంది అంటే, నేను ఉండి సరే మా బాబు కాడికి వచ్చేది ఉంది, నేనే వచ్చి చూసి ఒకవేళ ఓకే అయితే నేనే తీసుకుంటా, మళ్ళీ నేనే తీసుకుపోయి అమ్ముతా అని చెప్పి కార్ దగ్గరికి అయితే వచ్చిన, కారు ట్రయల్ వేసిన. బట్ పోతే ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసినాం. బట్ పోతే క్లచ్ ప్లేట్లు ఒకటి పోయినాయి. క్లచ్ ప్లేట్లు కొంచెం మైనర్గా ఒక 10,000 వర్క్ ఉంది, ఇవన్నీ చేయించాలి. బట్ ఇక మనం అన్నకి చెప్పినాం, ఇవన్నీ చేయించుకోవాలన్న చెప్పి తీసుకోవడం అయితే జరిగింది. అన్నది ఖమ్మం. Thank you so much అన్న. ఈరోజు అందుకనే అయితే వీడియోలు పెట్టలేదు, మార్నింగ్ నుంచి రెండే పెట్టినా. ఖమ్మంకి వచ్చిన కారు కూడా దీంట్లో క్లచ్ ప్లేట్లు, మైనర్ రిపేర్లు ఏమున్నాయి అన్ని చేపించి మీకే అందిస్తా, ఓకేనా? ఒక్కసారి మీకు వ్యూ చూపిస్తా. సరే ఏందన్న కారు చూపించావా మాకు అనుకుంటారు కాబట్టి మీకు ఒకసారి వ్యూ అయితే చూపిస్తున్నా. SANTRO చూడొచ్చు, 2004, 5 రిజిస్ట్రేషను. కార్ అయితే ఇంజన్ మొత్తం ఓకే, కొంచెం క్లచ్ ప్లేట్ అయితే వేసుకోవాలి, ఓకేనా? ఇంజన్ కూడా 70% ఇంజన్, 70-60% ఇంజన్ కండిషన్ ఉంది. సైడ్ వ్యూ ఇది చూసిరుగా. టైర్లు కూడా మూడు ఓకే ఉన్నాయి, ఒక్క టైర్ మాత్రం వాంటెడ్ ఉంది, అది కూడా వేయాలి, నేను టైర్ వేస్తా. 2004, 5 రిజిస్ట్రేషన్, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. పోతే లెఫ్ట్ సైడ్ బ్యాక్ కొంచెం డెంట్ ఉంది చూడొచ్చు. బట్ పోతే లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కొంచెం డెంట్ ఉంది చూడొచ్చు, ఓకేనా? పోతే ఇక్కడ మన కుక్కరాజులు ఉన్నారు. మేము రాగానే దగ్గర 10 కుక్కలు. వాడు ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, <laughs> ఎక్సర్సైజ్ చేస్తుండు. ఈడ ఒక రెండు, ఈడ ఒకటి. మనం ఎక్కడికి పోయినా ఈ కుక్కరాజులు మనల్ని ఇడిచిపెట్టి ఉండరు. చూసిరుగా కార్ అయితే డ్రైవింగ్ వస్తున్నకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం మనం అయితే లో బడ్జెట్లో ఇప్పుడు నేను తీసుకున్నా కూడా ఇది మీకోసమే అన్న, నేనేం తిరగను. మీకేందంటే మన చేతి మీద అందియాలి. SAIF CARS WORLD అనేది తీసుకొచ్చినాం. ఇంటీరియర్ కూడా చూపిస్తాం ఒకసారి. సీట్లు చూసిరుగా. రీడింగ్ అయితే 73,000 తిరిగింది, 73,000 తిరిగి ఉంది. సీటింగ్ అయితే ఓకే, ఓకేనా? ఇక మీకు మిగతా వీడియో ఇంటికాడ పోయినాక పెడతా క్లియర్గా. నేనైతే ప్రజెంట్ ఖమ్మంలో ఉన్నా. ఇక నేను వీడియోలు మళ్ళీ ఇంటికి వెళ్ళినాక మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఆడ నేను అప్లోడ్ చేయను ఇక, ఎందుకంటే ఇక మనం డ్రైవింగ్లో ఏం చేస్తాం అన్న, ఓకేనా? అర్థం చేసుకోండి. ఖమ్మంలో ఉన్నాం, ఇంటికి పోయినాక వీడియోలు పెడతా ఉంటా. Right, best of luck, have a nice day. Good afternoon, good afternoon. Right అన్న, ఉంటా. రైట్, ఖమ్మంకి వచ్చినాం. మా బాబు కాడికి వెళ్తా, సాయిబ్ దగ్గరికి వెళ్ళి ఆ నుంచి నేను సూర్యాపేటకి వెళ్ళిపోతా. ఓకే రైట్, ఉంటా. Best of luck, have nice day, good afternoon.